హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో బీరకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. కడాయిలోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఏడెనిమిది పచ్చిమిర్చి, అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని బాగా వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత రెండు బీరకాయల్ని సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. బీరకాయ ముక్కలన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత అవి తీసి పక్కన పెట్టేసుకొని అందులోకి ఒక టమోటాని సన్నగా కట్ చేసుకొని వేసుకొని వేపుకోవాలి. ఈ టమోటా ముక్కలు ఫ్రై అయిన తర్వాత రెండు రెబ్బలు కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకోవాలండి. ఈ పచ్చట్లోకి నేను చింతపండు బదులుగా మామిడికాయ ముక్కల్ని వేసానండి. చాలా టేస్ట్గా వచ్చింది. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ రుబ్బులో రుబ్బురోల్లో వేసుకొని బాగా రుబ్బుకోవాలండి. మిక్సీలో అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి ఇవన్నీ వేసుకొని తాలింపు బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిన తర్వాత మనం నూరుకొని పెట్టుకున్నటువంటి పచ్చడిని వేసుకొని ఆయిల్లో టూ మినిట్స్ మగ్గనివ్వాలండి. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.